Welcome to Rudra TV. Ram Charan, junior NTR ఎంత మంచి ఫ్రెండ్సో అందరికీ తెలిసిందే. RRR cinema టైంలో వీరిద్దరూ కలిసి చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అంత పెద్ద దర్శకుడు అయిన రాజమౌళిని కూడా వీరు ఒక ఆట ఆడించేశారు. షూటింగ్ లో వీరిద్దరి సందడి కూడా ప్రత్యక్షంగా చూశారు ఆడియన్స్. ఇక ఇద్దరు హీరోల ఫ్యాన్స్ అయితే దిల్ ఖుష్ అయ్యారు. అయితే వారు ఈ స్నేహంలో ఎన్టీఆర్ గ్లోబల్ హీరో రామ్ చరణ్ యొక్క వింత అలవాటును బయటపెట్టారు. ఆ టాప్ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం రండి. RRR cinema super hit అవ్వడం, ఆస్కార్ రేంజ్ కు వెళ్లడం, ఆస్కార్ మరియు గ్రామీ అవార్డులతో పాటు ఎన్నో సత్కారాలు, అవార్డులు, రికార్డులు సాధించింది. అంతేకాదు వందల్లో ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు వీరు. ఇక అప్పటి నుంచి రామ్ చరణ్ తారక్ అనుబంధం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ చనువుతోనే అన్నారో లేదో తెలియదు కానీ ఓ ఇంటర్వ్యూలో రామ్ చరణ్ కు సంబంధించిన వింత అలవాటు గురించి నోరు జారారు యంగ్ టైగర్ NTR. RRR కు సంబంధించిన ఇంటర్వ్యూలోనే ఈ విషయం వెల్లడించారు తారక్. ఇంతకీ రామ్ చరణ్ కు ఉన్న వింత అలవాటేంటి, అదేమైనా వింత ఫోబియానా అని అంతా ఆరా తీస్తుండగా అసలు విషయం బయట పెట్టారు. రామ్ చరణ్ కు మతిమరుపు ఉందట, ఏది త్వరగా ఎంచుకోరట, మనుషుల పేర్లు అయితే మరీ దారుణంగా ఉంటాయట. ఈ విషయంలో తారక్ మాట్లాడుతూ, మా చరణ్ కి ఒక అలవాటు ఉంది, ఎవరైనా ఏదైనా చెప్పినా ఎక్కించుకోడు, మర్చిపోతుంటాడు. ఉదాహరణకు నేను తారక్ అని పరిచయం అయితే కాసేపటికి నన్ను కారక్ అని పిలుస్తాడు. అలాంటి అలవాటు ఉంది చరణ్ కు అంటూ చరణ్ గురించి చెప్పసాగాడు ఎన్టీఆర్. అంతేకాకుండా షూటింగ్ జరుగుతున్న రోజుల్లో జరిగిన విషయాన్ని కూడా ఎన్టీఆర్ బయటపెట్టారు. అదేంటంటే RRR సినిమాలో అండర్ వాటర్ లో హీరోలు ఇద్దరు కలుసుకునే ఎపిసోడ్ కు సంబంధించిన ఆ పర్టికులర్ సీన్ ను చిత్రీకరించడానికి సుమేర్ అనే ట్రైనర్ వచ్చారట. ఇక ఆ వ్యక్తిని మొదటి రోజు సమీర్ అని పిలిచారట. దాంతో సుమేర్ రెస్పాండ్ అయ్యి చరణ్ దగ్గరికి వెళ్లారట. అప్పుడు ఎన్టీఆర్ అయితే అతని పేరు సమీరేనేమో, నేను తప్పుగా అర్థం చేసుకున్నా అని రామ్ చరణ్ ను ఆట పట్టించేవారట. రామ్ చరణ్ కొత్త వ్యక్తులను కలిసినప్పుడు వారి పేర్లను చెబితే మొదటిసారికే గుర్తుపెట్టుకోవడం కష్టమని, అయితే వారిని మళ్లీ పిలవాల్సి వస్తే వారి పేరుతో కాకుండా రకరకాల పేర్లతో పిలుస్తారని రామ్ చరణ్ ని స్నేహపూర్వకంగా ఆట పట్టిస్తూ చెప్పుకొచ్చారు మన తారక్.